హలో ఫ్రెండ్స్, ఈ జగత్తులో భక్తికి రూపం హనుమంతుడు. హనుమంతుడు అంటే ధర్మం, ఆ ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. అలాంటి హనుమంతుడు శివునాజ్ఞ మేరకు ఒకసారి రాక్షస రూపాన్ని ధరించవలసిన అవసరం వచ్చిందని మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోని చూడండి. ఈ రహస్యం ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. ఫస్ట్ టైం మన ఛానల్ నుంచే వస్తుంది. తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హనుమంతుని భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్లో జై హనుమాన్ అని రాసి వీలైతే షేర్ చేయండి. ఇలాంటి రహస్య కథలను తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన Telugu secret zero seven ఛానల్ని ఫాలో అయిపోండి. వీడియోని కొనసాగిద్దాం. అతడి గొంతు గర్జన, చూపు అగ్ని, ఆ రూపం రాక్షసుడి రూపమే. కానీ అది చెడు కాదు, ధర్మాన్ని రక్షించేందుకు శివుడు ఆజ్ఞ ఆజ్ఞించిన రహస్య శక్తి. హనుమంతుడు వాయుపుత్రుడు. రాముని సేవలో అంకితభావంలో ఉన్నప్పుడు శివుడు పరమ తృప్తితో తన అంతరాత్మలో స్పందించాడు. ఈ వాయుపుత్రుడి భక్తి, రామునిపై అతని ప్రేమ ఈ లోకానికి ఉదాహరణ. కానీ కలియుగం వచ్చేస్తుంది, పాపం పెరుగుతుంది. ఈ తపస్సు తీరిన తర్వాత ఇతడు ఎక్కడికి వెళ్ళాలి అని శివుడు అనుకుంటాడు. అప్పుడు నందీశ్వరుడు శివుడితో ఇలా అంటాడు, ప్రభు, ఇతడు మోక్షం కోరుతున్నాడు, ఇవ్వాలా అంటాడు. అప్పుడు శివుడు, నంది వద్దు, ఇతడి కార్యం ఇంకా ముగియలేదు, ఇతనికి అప్పచెప్పాల్సిన కార్యాలు ఇంకా చాలా ఉన్నాయి అంటాడు. ఒకసారి హనుమంతుడు తపస్సులో ఉన్నప్పుడు శివుడు ఆజ్ఞ మేరకు హనుమంతుడిని పిలుస్తాడు. అప్పుడు హనుమంతుడు రాగానే, ఓ మహాదేవ చెప్పండి అంటాడు. హనుమ, నీ తపస్సు ఫలించింది, కానీ నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. నా ఆజ్ఞతో నువ్వు రహస్యంగా మారిపోవాలి. నీ భక్తి రూపం దాచు, తామో రూపం అనే రాక్షస రూపాన్ని ధరించు అంటాడు. హనుమంతుడు, ప్రభు, నా రూపాన్ని మార్చడం అన్యాయం కదా. శివుడు, నీ రూపం భయంకరంగా ఉంటుంది, కానీ నీ లక్ష్యం పవిత్రం. నీవు శివదూతుడిగా మారి చెడును అంతం చేయాలి అంటాడు. ఒక అంధకార రాత్రి శివుడి అగ్నిలో హనుమంతుడు తపస్సు చేస్తాడు. అతడి శరీరం మారుతుంది. కళ్ళు అగ్ని మెరుపులాగా మారినవి. శరీరం గజగజలాడే మసిలా మారింది. ఆ రాత్రి భూమిపై ఓ శక్తి ఆవహించింది. అది హనుమంతుడి రాక్షస రూపం. అతడు అడుగులు వేసిన ప్రతిసారి భూమి విరిగినట్టయింది. దేవతలు వణికిపోయారు. హనుమంతుడు కలియుగ ప్రారంభంలో పాపుల శక్తులను సంహరించేందుకు భూలోకంలో మొట్టమొదటిసారిగా ప్రవేశిస్తాడు. ఓ రాక్షస మాంత్రికుడు కాలనిధి అనే యజ్ఞాలను ధ్వంసం చేస్తూ భక్తులను చంపుతున్నాడు. అతడి యజ్ఞగుండంలో శివుని విగ్రహాన్ని కాలుస్తుంటాడు. ఆ సమయంలో హనుమంతుడు తన రాక్షస రూపాన్ని ధరించి అక్కడికి వస్తాడు. కాలనిధి అనే రాక్షసుడు వికారంగా చూస్తాడు. ఇతడెవరు, ఇతని రూపం నాకు తెలియదు, మొట్టమొదటిసారి చూస్తున్నా అని ఆశ్చర్యంతో హనుమంతుని రాక్షస రూపాన్ని చూస్తాడు.
అప్పుడు రాక్షస రూపం ధరించిన హనుమంతుడు కోపంతో, గర్జనతో, నీవు ధర్మాన్ని నశిస్తున్నావు, ధర్మాన్ని నాశనం చేస్తున్నావు, కానీ ఇప్పుడు నా చేతిలో నీ మరణం తప్పదు అంటాడు. అలా మాటల యుద్ధం పెరిగి ఘోర యుద్ధం దారితీసింది. ఆ యుద్ధంలో పర్వతాలు దెబ్బతిన్నాయి, నదులు మారిపోయాయి, కాలనిధి అంతమయ్యాడు. అక్కడికి దేవతలు కూడా వస్తారు. ఆ దేవతలు కూడా అతన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అతడి రూపం, ఆగ్రహం నిస్సహాయతను కలిగించింది. దేవేంద్రుడు, ఇతడెవరు మనలో ఒక్కరికి తెలియదు. శివుడు నవ్వుతూ, ఇతడు హనుమంతుడు, నా దూతుడిగా ఈ భయంకర రూపంలో సంచరించేవాడు అంటాడు. అందరూ ఆశ్చర్యంతో ఆనందంతో నమస్కరిస్తాడు. అప్పుడు హనుమంతుడు శివుణ్ణి నమస్కరించి ఇలా అన్నాడు, ప్రభు, ఈ రూపం పాపాన్ని సంహరించేందుకు సరిపోతుంది. కానీ భక్తులు నన్ను ఎప్పుడూ సౌమ్యుడిగా గుర్తిస్తారు. ఇందువల్ల ఈ రూపం రహస్యంగా ఉండాలి. ఎవరూ దీన్ని గుర్తించకూడదు. ఇది కేవలం ధర్మ పరిరక్షణ కోసం మాత్రమే ఉపయోగించాలి అంటాడు. శివుడు నవ్వుతూ ఆశీర్వదిస్తాడు. నీవు ధర్మానికి ఆయుధం. నీ రహస్య రూపం కాలాంతరంలో కూడా సంచరిస్తుంది. కలియుగం చివరిలో నీవే భవిష్యత్తు బ్రహ్మదేవుడు అంటూ చెప్తాడు. నేడు హనుమంతుడి భక్తులు రాముని నామం జపిస్తారు. కానీ వారు ఎప్పుడూ నెరవేర్చలేని నిజం, హనుమంతుడు కూడా ఓ రాక్షసుడిగా కూడా జీవించాడు. చెడుపై భయంకరంగా విజయం సాధించాడని ఎవరికీ తెలియదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలనుకుంటే, ఇలాంటి సీక్రెట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా వీడియోని షేర్ చేయండి. హనుమాన్ భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్లో జై హనుమాన్ అని రాయడం మర్చిపోకండి.